కెమెరా ఆటోలో ఉంది. Pink colour T shirt. నువ్వు అమ్మాయిని ఎత్తుకోమన్నావు కదా, ఇక్కడ బస్ స్టాప్కి వచ్చిన. అదే నువ్వు పొద్దున అన్నావు కదా అమ్మాయిని ఎత్తుకోమని, ఇక్కడ బస్ స్టాప్కి వచ్చిన. ఇద్దరు బక్క ఉంటారు కదా, ఇద్దరు బక్క ఉంటారు కదా. అరే ఇక్కడ ఇక్కడ
అర్థం కాలే.
PRANK చేస్తా. కొంచెం హైట్ చిన్న ఉంది కానీ బాగానే ఉంది, బాగానే ఉంది. అది పింక్ కలర్ టాప్ వేసుకుని ఉంది.
అరే అన్న వీడియోలో ఏ.
హలో మమ్మీ, తిన్నావా? ఏ లేదు, నువ్వు అమ్మాయిని ఎత్తుకోమన్నావు కదా, ఇక్కడ బస్ స్టాప్కి వచ్చిన. ఎత్తుకిన ఆల్రెడీ ఒక అమ్మాయి నచ్చింది, పింక్ కలర్ టాప్ వేసుకుంది. కొంచెం హైట్ చిన్న ఉంది కానీ బాగానే ఉంది, బాగానే ఉంది. నీకు నచ్చుతుందిలే. నన్ను చూసి పారిపోతుంది, భయపడుతున్నట్టుంది.
అరే చినుకమ్మ మెరుపమ్మ.
హలో మమ్మీ, తిన్నావా? లేదు మమ్మీ. అదే నువ్వు పొద్దున అన్నావు కదా అమ్మాయిని ఎత్తుకోమని, ఇక్కడ బస్ స్టాప్కి వచ్చిన. అదే ఒక అమ్మాయి నచ్చింది,
ఎక్కడో కొడుతుంది సీనా.
అది పింక్ కలర్ టాప్ వేసుకుని ఉంది. పొడుగు జుట్టు, సింగిల్ జుట్టు వేసుకుని ఉంది, బ్లాక్ కలర్ బ్యాగ్ వేసుకుంది. నీకు నచ్చుతుంది.
गजब बेइज्जती है।
బ్లాక్ కలర్ వాచ్ కూడా వేస్తుంది.
కొంచెం ఆడుగా బిహేవ్ చేయటం కాదు సుబ్బారావు గారు, పిచ్చండి ఇది.
ఏమో
అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట.
అదే ఆయననే కదా. ఎట్లుంటారు చెప్పు జరా. Pink colour T shirt. Pink colour T shirt. ఇద్దరు బక్క ఉంటారు కదా, ఇద్దరు బక్క ఉంటారు కదా, ఆయనేనా? అది ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు పక్కకి, ఇంకో అబ్బాయి కూడా ఉన్నాడు, బ్లాక్ బ్యాగ్ వేసుకుంటా. ఆయననే కదన్నా? అదే ఫోటోలో చూపించిన చూడు, ఆయననే. వస్తారా? బొట్టు బొట్టు పెట్టుకుండు. బ్లాక్ కలర్ షూ ఏమో వేసిండు అన్న. జల్దీ రండి, నేను ఇన్నే ఉంటా, లొకేషన్ పెడుతున్నా.
गजब बेइज्जती है।
అదే అదే చేయి చూపిస్తుండు. నువ్వు ఎక్కడున్నావు నా? జల్దీ రా, మళ్ళీ వెళ్ళిపోతారు. ఉన్నారు ఉన్నారు, ఇద్దరు అమ్మాయిలు ఒక అబ్బాయి ఉన్నాడు. అదే అదే పింక్ కలర్ టీ షర్టే, కన్ఫర్మే. కన్ఫర్మ్ కన్ఫర్మ్ అన్నా, జల్దీ రాను, మళ్ళా మిస్ అవుతాడు, జల్దీ రా. PRANK రియాక్షన్ చూస్తున్నా అప్పటి నుంచి అడుగుదాం అనుకుంటున్నాను, అడుగుతలేదు. కెమెరా ఆటలు ఉంది. ఎందుకే ఊరుకో, ఇంత కష్టపడ్డా ఏం కాదు బ్రో.
ఏ తమ్ముడు తమ్ముడు
అరే అన్న వీడియోలో ఏ
అన్నా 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 అదే కదా
అర్థం కాలే.
PRANK చేస్తున్నా.
తెలుసు వీడియో తీస్తున్నా చూసినా కానీ.
అయితే
ఎవడి టిఫ్టీ గాడు?
అదే అదే ఇక్కడికి వచ్చిన బస్ స్టాప్కి అది చెప్పినావు కదా నువ్వు మనం ఎత్తుకోమని. దొరికిండు దొరికిండు దొరికిండు. బ్లూ షర్ట్ చెక్తే కదా. అదే అద్దాలు పెట్టుకోండు, ఫోటో పంపించినావు. ఆయననే కదన్నా? ఉన్నాడు, నా పక్కకే ఉన్నాడు. వేడును వేడును నవ్వుతుండు నన్ను చూసి, మళ్ళా మొబైల్ చూస్తుండు. ఎందుకు నవ్వుతున్నావు అన్న నువ్వు? నవ్వుతుండు అన్న. నువ్వు జల్దిరా ఏడు, నువ్వు మళ్ళా ఇగో వెళ్ళిపోగల. అదే నువ్వు ఫోటో పంపించినావు కదా, అద్దాలు సేమ్ అదే మీసాలు ఉన్నాయి కొంచెం. ఆయననే
ఆల్రెడీ వీడియో
హలో అన్నా చెప్పనా? ఈయనే బస్ స్టాప్లో ఉన్నా అన్న. దొరికిండు పొరడు దొరికిండు. అదే మెరూన్ కలర్ టీ షర్ట్ కదా. ఫోన్ చూస్తుండు. బ్లాక్ కలర్ బ్యాగ్ వేసిండు. అదే ఫోటో పంపిస్తున్నాడు చూడు, సేమ్ ఆయననే. ఫోన్ చూస్తుండు ఫోన్. ఎడున్నాను పట్టుకోవాలనా?
गजब बेइज्जती है।
మెరూన్ మెరూన్ అన్న, నువ్వు పెట్టిందే మెరూనే. రా రా జల్దీ రా, నువ్వు పట్టుకుని ఉంటా. రా. ఫోనే చూస్తుంది ఇంకా. రా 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 జల్దీ రా. నీకు కరెక్ట్ ఏడున్నా తెలుసా నేను? అదే నువ్వు లొకేషన్ ఒకటి పెట్టిన చూడు, వినాయకుని టెంపుల్ ఉంటుంది. అన్నే ఆ పక్కకి వెళ్ళి పడ్డాడు. రా రా జల్దీ రా, నేను పట్టుకుని ఉంటా. ఏ ఏడుకోడు ఏడుకోడు, నేను ఉన్నా కదా, నేను ఉన్నా కదా, మంచి టెన్షన్ పడకు. రా. సరే రా. ఏమేం?
ఎదవా ఎదవ బావా వాడు చెప్తే వించావుడు.
ఏం లేదు అంటుండు, నువ్వు జల్ది రానా. దా. జర. అరే ఏమైంది రా? అరే బండి ఆడ, బండి ఆడా పో,
ఏం మాట్లాడు. బండి ఉన్నా ఏమో చేయదు.
బండి ఆడ ఆవు.
చేయదు. నించున్నా ఏంది? నించున్నా.
ఎందుకు గరం వేస్తున్నావు? ఎందుకు గరం వేస్తున్నావు?
ఏం గరమా అయితలే.
మళ్ళా
నేను ఇస్తున్నా, నాకు ఎవడో ముక్కు నాకు ఇష్టం లేదు. ఓకే.
గరం కావు తమ్ముడు, అర్థమైందా? ఇక్కడ చూడు, ఆడ PRANK నడుస్తుంది, PRANK చేస్తున్నా, నువ్వేమో గరం గరం ఆ?
చేయొద్దునా వద్దు. ఆ PRANK గురించి కాదనా? ఇగో నాకు ఇట్లా గరం కాదు, నువ్వు ఇట్లా మాట్లాడితే మళ్ళీ ఎవరు సీరియస్ కారు అట్లా.
గరం గరం అవుతావు అట్లా. PRANK నడుస్తుంది, నా చెప్పు.